దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏం విత్తునో ఆ పంటనే కోయును. గమనించాల్సిన విషయం ఏంటంటే కనుక, మనుష్యులు ఏమండి తను తాను మోసపోతూ మనుషుల్ని మోసం చేస్తూ నేను తప్పించుకున్నాను అని అనుకుంటే ఆ దానంత తెలివి తక్కువతనం ఇంకొకటి లేదు. నీవు మోసం చేసి ఎవరినో వెక్కిరింతల పాలు చేయాలనుకుంటే కుదరదు. దేవుడు అంటున్నాడు, దేవుడు ఆయన వెక్కిరించబడడంట. మనుషులు తమ మోసాలతో దేవుణ్ణి కూడా మోసం చేయగలం మేము అని అనుకుంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, ఓ నరుడా, నేను వెక్కిరించబడతాను అనుకుంటున్నావా? కాదు, నీ మోసంలో నిన్నే పట్టుకుంటాను. అది ఎవరినైనా కానీ దేవుడు విడిచిపెట్టడండి. హల్లెలూయా. ప్రభు నమ్మక ముందున్న నీ జీవితం ఎలా ఉందో, కానీ ప్రభు నమ్మిన తర్వాత నీ జీవితంలో ఇతరులని మోసం చేసే వ్యక్తిగా నీ ఉంటే ఖచ్చితంగా దేవుడికి దొరికిపోతావు. హల్లెలూయా. ఎందుకంటే అది నేనైనా అవ్వచ్చు, మీరైనా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. దేవుడు ఎవరిని కూడా ఇందులో ఎక్స్క్యూజ్ చేయడు. నీవు చేసిన మోసానికి క్షమాపణ పొందుకుంటావేమో కానీ చేసిన మోసానికి పొందుకోవాల్సినటువంటి ప్రత్యామ్నాయాన్ని మాత్రం ఖచ్చితంగా ఏం చేయాల్సిందే? అనుభవించాల్సిందే.